హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. చూస్తున్నారా, లెనిన్ చందేరిలో బల్క్ అయితే వచ్చేసిందండి స్టాకు. ఎంత కావాలనుకున్నా కూడా బల్క్ ఆర్డర్స్ తీసుకుంటాము. వినాయక చ I mean Vinayaka చవితికి ఈ కోలాటాలన్నీ గ్రూప్ డ్యాన్స్, గ్రూప్ థీమ్ ఉంటుంది కదా, సో వాటికి కూడా ఈ బల్క్ అయితే తీసుకుంటామండి. కలర్ఫుల్గా ఉండాలని ఎవరికి మాత్రం అనిపించదు, అది కూడా బడ్జెట్లో వస్తే అస్సలు ఆగుతామా? అది కూడా మన లేడీస్ తక్కువ ప్రైస్లో the best quality వస్తుందంటే అసలు మనము చూసేదే ఎన్నో థింక్ చేసి ఫైనల్గా కొంటాం కదా. ఇంత తక్కువ ప్రైస్లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వస్తుంటే అసలు మిస్ చేసుకుంటామా చెప్పండి. ఇక ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ చందేరి అన్నమాట. చూస్తున్నారు కదా శారీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ప్రతిదీ అండి, వెళ్ళే కొద్దీ వీడియో ఎండ్ వరకు చూడండి, ప్రతి కలర్ కూడా చాలా ప్రెటీగా కలర్ఫుల్గా ఉందన్నమాట. గోల్డ్ బార్డర్లో మీరు అబ్జర్వ్ చేస్తే గోల్డ్ బార్డర్ అన్నది అప్ అండ్ డౌన్ తీసుకుంటారు. శారీలో డౌన్ పార్ట్ ఏదైతే డిజైన్ ఉంటుందో అదే రిపీట్ చేస్తూ మనకి బ్లౌజ్ తీసుకుంటారు. ఒక్కసారి అయితే ఈ శారీ చూసేయండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. అసలు peach green, sorry sea green, yellow, white, Rama green, sea green అన్నా రమా గ్రీన్ కాదులేండి, సీ గ్రీన్ అని చెప్పచ్చు. ఎగ్జాక్ట్ కలర్ అయితే చూసారా ఎంత బాగుందో, వావ్. చూసారా, బార్డర్ని రిపీట్ చేస్తూ బ్లౌజ్, అది కూడా ఫ్లోరల్ థీమ్తో డిజిటల్ ప్రింట్తో ఉంది. బై ఈ కలర్ కాంబినేషన్ చూసారా, ప్రతిదీ అండి చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ మనకు ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. అసలు ఈ ఏజ్ అని లిమిట్ లేని శారీస్ అని చెప్పచ్చు. వీళ్ళే వేర్ చేయాలని కూడా చెప్పడానికి లేదు. ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకు కూడా కూడా I mean చాలా బాగుంటుందన్నమాట. వీళ్ళకే బాగుంటుంది, ఫెయిర్గా ఉన్న వాళ్ళకే బాగుంటుంది, చామంచాయ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళకి బాగుంటుంది అలా అంటుంటారు కదా. అలా అని కాదండి, ప్రతి వాళ్ళకి బాగుంటుంది. ఇలాంటి కలెక్షన్ అయితే చెప్పాను కదా, ప్రతి ఒక్కళ్ళకి సెట్ అవుతుంది. ఈ స్కిన్ టోన్ ఆ స్కిన్ టోన్ అని లేదండి. ఒక్కొక్కసారి చెప్పాలి అంటే బాగా ఫెయిర్గా ఉన్న వాళ్ళకి అన్ని కలర్స్ నప్పవన్నమాట. ఫెయిర్గా ఉన్న వాళ్ళకి స్కిన్ కలర్ తీసుకొచ్చి వేసామనుకోండి అసలు అంత బాగోదు చెప్పాలి అంటే. సో అలా అని చెప్తున్నాను, మళ్ళీ నెగిటివ్గా తీసుకోకండి. డిపెండ్స్ ఆన్ కలర్ని కాదు, మనం డిజైన్ని బట్టి కూడా అన్ని కలర్స్ అందరూ వేర్ చేయాలి కదా. మనం కస్టమైజ్ చేయించుకునే బ్లౌజ్ని బట్టి ఉంటుంది.
ఏదైనా అండి. అసలు ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. అసలు ఆ స్ట్రైప్స్ కూడా హారిజాంటల్ స్ట్రైప్స్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా బాగున్నాయండి. ఏ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఆ శారీ అన్నంత లుక్ అయితే లేదు. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఇంత కలర్ఫుల్ శారీస్ బయట మార్కెట్లో ఎక్కడా రావు అండి. మన దగ్గరే తొ అంటే ఫస్ట్లో లాంచ్ అయిన డిజైన్ అని చెప్పచ్చు. అసలు ఎంత బాగున్నాయో కదా శారీస్, ఎప్పుడెప్పుడు తీసుకుందామా వెయిట్ చేద్దామా అన్నట్లు ఉన్నాయి కదా. నిజంగా అండి చాలా చాలా ప్రెట్టీగా ఉన్నాయి. మీ దగ్గర ఏమైనా ప్లెయిన్ బ్లౌజులు ఉండి, I mean saris ఉండి ప్లెయిన్ బ్లౌజులు లేకుండా ఉంటాయి కదా, అలాంటి శారీస్ కూడా ఇందులో ఏదైనా మ్యాచ్ అయితే ఆ బ్లౌజ్ ఆ శారీ తీసుకున్నా కూడా మీకు మల్టీపర్పస్ యూజ్ అవుతుందన్నమాట. చాలామంది చేసే పని అయితే ఒకటేనండి, ఒక డిజైనర్ బ్లౌజ్కి ఫోర్ టు ఫైవ్ శారీస్ అయితే ప్రజెంట్ వేర్ చేస్తున్నారు. ఎందుకంటే శారీ ప్రైస్ కంటే కూడా బ్లౌజ్ కస్టమైజేషన్ ప్రైస్ ఎక్కువ ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.